ఆ, ఆ, ఓకే ఓకే అయ్యా అన్న అన్న ఆ, ఆ, సరే సరే ఓకే. వెంటనే మా డబ్బులు మాకు వెంటనే. రిటైర్మెంట్ అయిన ఉద్యోగుల ఉపాధ్యాయులకు రావాల్సిన బకాయిలు
మా డబ్బులు మాకు ఇవ్వాలి, మా డబ్బులు, మా డబ్బులు, మా డబ్బులు, మా డబ్బులు.
ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్.
పోరాడదాం పోరాడదాం, బకాయిలు వచ్చేంత వరకు పోరాడదాం పోరాడదాం, పోరాడు. మా డబ్బులు మాకు, మా డబ్బులు మాకు. ఆవాజ్ దో, ఆవాజ్ దో.
District president Koheda.
పెన్షనర్ల కుటుంబాలను
ఆదుకోవాలి పెన్షనర్ల కుటుంబాలను ప్రభుత్వం.
పెన్షనర్ల కుటుంబాలను పెన్షనర్ల కుటుంబాలను మా డబ్బులు మాకు, మా డబ్బులు మాకు, మా డబ్బులు మాకు. పెన్షనర్ల కుటుంబాలను, పెన్షనర్ల కుటుంబాలను. ఈరోజు జగిత్యాల జిల్లా లోపల ధర్నా కార్యక్రమం నిర్వహణ అనే నిర్వహించడం అనేటువంటిది చంద్రమౌళి గారి ఆధ్వర్యం లోపల నిర్వహించడం అనేటువంటిది జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఉపాధ్యాయులు, ఉద్యోగులు అందరూ కూడా మరి రిటైర్డ్ అయినటువంటి వాళ్లకు ఎలాంటి బెనిఫిట్స్ కానీ లేకుండా మేము దాచుకున్నటువంటి డబ్బులు మాకు ఇవ్వాలి అనేటువంటి కోరడం అనేటువంటిది శోచనీయం. మేమేదో గొంతమ్మ కోరికలు కోరతలేం, మాకు వచ్చేటువంటి డబ్బులను మాకే ఇవ్వాలి, మాకున్నటువంటి జేఏసీ కానీ ఏ ఉన్నటువంటి పెన్షన్ యొక్క డబ్బులు కానీ రావాలనేటువంటిది మేము అర్జీ పెట్టుకున్నప్పటికీ కూడా ఈరోజు రెండు సంవత్సరాల వరకు కూడా ఇప్పటి వరకు కూడా ఒక రూపాయి కూడా చెల్లించకుండా మరి నానా యాతన చేసేటువంటి ఒక ప్రభుత్వానికి మరి మేము, ఎందుకంటే ఉద్యోగులు ఇప్పుడు చివరి అంకంలో ఉన్నటువంటి ఉద్యోగులు అందరూ కూడా మరి వయసు మీరిపోయింది, మా యొక్క వచ్చినటువంటి డబ్బులతో సంతోషంగా ఉండాలి, బిడ్డల పెళ్ళిళ్ళు చేయాలి, మరి ఉన్నటువంటి ఇల్లు కట్టుకోవాలి, ఉన్నటువంటి యొక్క ఈఎంఐ అనేటువంటి యొక్క వాటిని తీర్చాలన్నటువంటి ఉద్దేశంతో సుఖ సంతోషాలతో ఉండాలనుకున్నటువంటి దాన్ని ఈరోజు ప్రభుత్వం ఏం చేస్తుందంటే రోడ్ల మీద పడేటువంటి పరిస్థితి తీసుకొచ్చి ఇవాళ ఉన్నటువంటి ఉద్యమాలు చేసేటువంటి పరిస్థితులు తీసుకొచ్చిర్రు అని అంటే చాలా బాధాకరం. మరి వెంటనే ఇటు డబ్బును ఇవ్వాలి అన్నటువంటి కోర్టుకైనప్పుడు కూడా కోర్టు కూడా ఏం చేసింది, డైరెక్షన్ ఇచ్చింది, ప్రభుత్వానికి హెచ్చరిక చేసింది. హైకోర్టు ఇచ్చినప్పటికీ కూడా ఆ ఉత్తర్వులను దాఖలు చేసినటువంటి వాటిని బేఖాతరు చేసి మరి ఈరోజు అటు డబ్బులు రాకుండా మరి తాత్సారం చేసేటువంటి ప్రభుత్వాన్ని ఎండగట్టవలసినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ కోర్టు ఇచ్చినప్పటికీ కూడా ఇవ్వనటువంటి పరిస్థితుల్లో మరి ఈరోజు రోడ్డు మీద ఎక్కి మేము నిరసనలు, ధర్నాలు కార్యక్రమాలు వివిధ రూపాల్లో చేసేటువంటి పరిస్థితులు దాపురించినాయి అని అంటే ఇవాళ ప్రభుత్వం మా మీద చిన్న చూపు చూస్తుంది. కాబట్టి వెంటనే డబ్బులు ఇవ్వనట్టు ఉంటే నిజంగానే అమర నిరాహార దీక్షలు కానీ ఇతర కార్యక్రమాలు కూడా తీసుకొని ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క అన్ని జిల్లాల లోపల ఉన్నటువంటి రేవా యొక్క ఆధ్వర్యం లోపల ఇటు కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేస్తూ.
మరి వెంటనే డబ్బు చెల్లించకపోతే చాలా ఉధృతమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయని తెలియజేస్తూ జై హింద్, జై రేవా.